అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి అలాగే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపే పరమ పవిత్రమైనటువంటి శ్రీరామనవమి పండుగ. సంవత్సరం తొలి పండుగ అయిన ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు జరుపుకోవడం మనకు ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఈ సంవత్సరంలో అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. శ్రీరామనవమి పండుగ అందరూ సంతోషంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి రోజే రాముడి పుట్టినరోజు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారామ కళ్యాణం తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. రేపే పరమ పవిత్రమైనటువంటి శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలి, శ్రీరామనవమి పండుగ రోజు ఎటువంటి మంత్రాలు పారాయణ చేయాలి, ముఖ్యంగా శ్రీరాముడికి ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ రంగు వస్త్రాలను ధరించాలి, ఎటువంటి పూలతో సీతారాములను పూజించాలి, ఏ పనులు చెయ్యాలి, ఏ పనులు చెయ్యకూడదు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే కాస్త ముందే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలని తీర్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని స్నానం చేయాలి. స్నానం చేసేటటువంటి నీళ్ళలో తప్పకుండా కొంచెం గోమూత్రాన్ని కలుపుకుంటే చాలా మంచిది. అదేవిధంగా తెల్లని గన్నేరు పువ్వు కావచ్చు, లేకపోతే తెల్లని నందివర్ధనం పువ్వు కావచ్చు, ఏదో ఒకటి తెల్లని పువ్వును నీళ్ళలో వేసుకుని కుదిరితే ఒక తులసి దళాన్ని కూడా నీళ్ళలో వేసుకుని చక్కగా తలస్నానం చేయాలి. స్త్రీలు పురుషులు అందరూ కూడా తలస్నానం చేసి ఆ తర్వాత తప్పకుండా కాషాయ వస్త్రాలను ధరిస్తే, కాషాయ రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. అలాగే ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే కూడా చాలా మంచిది. ఎందుకంటే శ్రీరామచంద్రుడు వంశానికి మూలపురుషుడు సూర్యదేవుడు. వాళ్ళు సూర్యవంశపు రాజులు కాబట్టి శ్రీరామచంద్రుడు ప్రతినిత్యం కూడా సూర్యదేవుడికి నమస్కారం చేయకుండా తన దినచర్యను ప్రారంభించేటటువంటి వాడు కాదు. అరణ్యవాసంలో కూడా శ్రీరామచంద్రమూర్తి ప్రతినిత్యం సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించేవాడు, ఆదిత్య హృదయం మంత్రం పఠించేవాడు. కాబట్టి సూర్యదేవుడి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు కాబట్టి ఆ ఎర్రని వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. కుదరనటువంటి వాళ్ళు తెల్లని వస్త్రాలను ధరించవచ్చు. మగవాళ్ళైతే చక్కగా తెల్లటి పంచా టవల్ ధరించవచ్చు. స్త్రీలైతే ఎర్రని చీర లేకపోతే బోర్డర్ ఉన్న బోర్డర్ ఉన్నటువంటి తెల్లని చీరను ధరించి తప్పకుండా ధరించాలి. తరువాత అంటే మూడు నామాలు చక్కగా పెట్టుకోండి. మన హిందూ చాలామంది బొట్టు పెట్టుకోరు. వీళ్ళు ముస్లింలా లేకపోతే హిందువులా అన్నది మనకే తెలియదు.
అందుకే శ్రీరామనవమి రోజైనా తప్పకుండా బొట్టు పెట్టుకుని పూజ చేయాలి. కాబట్టి తప్పకుండా ప్రతినిత్యం కూడా సాంప్రదాయాన్ని బట్టి బొట్టు పెట్టుకోవాలి. కనీసం శ్రీరామనవమి పండుగ రోజైనా మంచిగా నుదుటిన నిండుగా బొట్టు లేకపోతే భస్మాన్ని ధరించాలి. చక్కగా గంధము కుంకుమ నుదుటన పెట్టుకోండి. ఆ తరువాత ఇంటికి తోరణాలు కట్టండి. మామిడాకులతో చక్కగా తోరణం కట్టిన తర్వాత ఉగాది పండుగ రోజు తోరణం కట్టాం కదా, దాన్ని తీసేసి దీన్ని కట్టాలంటే తప్పకుండా కట్టాలండి, తోరణం కట్టండి. ఎందుకంటే అది ఆ పండగ, ఇప్పుడు ఇది రాముల వారి పండగ కాబట్టి మనం తప్పకుండా కట్టుకోవాలి. సీతారాములు ఇంట్లోకి ప్రవేశించేటటువంటి పర్వదినం అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగిన తర్వాత, రాముడి ప్రతిష్టాపన జరిగిన తర్వాత వస్తున్నటువంటి మొదటి శ్రీరామనవమి కాబట్టి శ్రీరామనవమి పండుగను మనం విశేషంగా జరుపుకోవాలి. అయోధ్యలో రామమందిరం నిర్మించాలి అనేది మన హిందువుల కల. ఐదు వందల సంవత్సరాల నుండి మనం ఎంతో కష్టపడి పోరాడి చివరికి శ్రీరాముడికి రామమందిరం నిర్మించుకున్నాం. కాబట్టి అయోధ్యలో కూడా విశేషంగా అంగరంగ వైభవంగా ఈ వేడుక జరుగుతుంది. మనకు సాక్షాత్తు ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రమూర్తి అవతార సమాప్తి చేసిన వైకుంఠానికి వెళ్ళిపోయినప్పుడు చెప్తున్నాడనమాట. ఎక్కడ శ్రీరాముణ్ణి తలుచుకుంటూ ఉంటారో, శ్రీరామచంద్రుని పాటలు పాడుతూ ఉంటారో అక్కడ ఆంజనేయ స్వామి చేతులు జోడించి భాష వారి పరిపూర్ణ రోచనం అంటే ఆలోచన ఆంజనేయ స్వామి ఆనంద బాష్పాలను కన్నీళ్లు కారుస్తూ శ్రీరామ శ్రీరామ అంటూ ఆ ఇంట్లోనే కూర్చుంటాడు. ఆంజనేయుడు ఆ ఇంటి దరిదాపుల్లోనే రాక్షసులు రాకుండా, దుష్టశక్తులు రాకుండా రక్షిస్తాడు. ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్లయితే వాస్తు దోషాలు ఉండవు, మనకు నరదృష్టి ఉండదు, నరపీడ ఉండదు, సకల దేవత ఇంట్లో ప్రవేశిస్తారు. కాబట్టి తప్పకుండా సీతారాముల ఫోటో ఒకటి తెచ్చి శ్రీరామనవమి పండుగ రోజు పెట్టుకోండి. మీ ఇంట్లో ఉంటే సీతారాముల చిత్రపటం ఆ ఫోటోకి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంతకీ పూజ ఎలా చేయాలంటే ముందుగా మహాగణపతి ప్రార్థన చేయండి. గణపతి మీద ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకొని ఆ తర్వాత చక్కగా దీపాలు వెలిగించండి. మూడు ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యితో కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు, కొబ్బరి నూనెైనా పర్వాలేదు, దీపాలు వెలిగించండి. ఆ తర్వాత సీతారాముల చిత్రపటాన్ని చక్కగా తుడుచుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి ముఖ్యంగా స్వామివారికి తులసి దళాలతో పూజ చేయాలి. స్వామి విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి తులసి దళాలు శ్రీరామనవమి రోజు సీతారాములకు సమర్పిస్తే ఆ స్వామి తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ఎర్రటి పుష్పాలతో స్వామిని పూజ చేస్తే స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఎర్రని గులాబీలు లేకపోతే ఎర్రని మందర పుష్పాలతో స్వామిని పూజించాలి. ఆ తరువాత నైవేద్యం ఏం పెట్టాలంటే ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు పానకము, వడపప్పు, అదేవిధంగా పరమాన్నం, తీపి అన్నం అంటే స్వామివారికి చాలా ఇష్టం.
దద్దోజనం అంటే కూడా అలాగే పెరుగన్నం అన్నమాట. పాన పానకం పానకం అందరికీ మీ అందరికీ తెలుసు కదా. చక్కగా నీళ్ళలోకి బెల్లం పొడి కొట్టి వేసి కాస్త యాలకుల పొడి కొట్టి చక్కగా తులసి దళాల్ని వేసి స్వామివారి ముందర ఒక గ్లాసులో పెట్టండి. అదేవిధంగా వడపప్పు, ముఖ్యంగా బెల్లం పరమాన్నం ఎలా చేయాలో మీకు ఇంతకు ముందే మనం చ లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత దద్దోజనం ఇవి స్వామికి నివేదన చెయ్యాలి. స్వామికి నివేదన చేసిన తర్వాత చక్కగా ధూపం సమర్పించండి. అగరవత్తులు వేసుకొని స్వామికి పూజ చేయండి. ఆ తర్వాత స్వామివారి ముందర ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం నివేదన చేసి హారతి ఇవ్వండి. మీకు వస్తే శ్రీరామచంద్రుడు యొక్క పాటలు పాడుకోండి. అదేవిధంగా రామరక్ష సూత్రాన్ని చదువుకోండి. శ్రీరామచంద్రమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోండి. రామాయణం ఉంటే బాలకాండ అంటే శ్రీరాముడు పుట్టినటువంటి కథ ఉంటుంది కదా, దాన్ని చదువుకోవడం చాలా మంచిది. శ్రీరాముని యొక్క చరిత్ర చదివినా విన్నా చెప్పిన మహాపుణ్యం. మనం చదివినా విన్నా కూడా మన పాతకాలం అంతా కూడా నశిస్తాయి, అంటే మన పాపాలు నశిస్తాయి అని మనకు మహర్షి ఎప్పుడో చెప్పారు. శ్రీరామనవమి పండుగ ఈరోజు ఉపవాసం చేయాలన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఉపవాసం చేయవచ్చు. పన్నెండు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు ఉపవాసం చేయకూడదు. అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకూడదు. బీపీలు షుగర్లు ఉన్నటువంటి వారు చేయకపోయినా పర్వాలేదు. సీతాదేవి రాములు వారితో ఒకసారి ఇలా చెప్పారు, మీ ఉంగరాన్ని నాకు తెచ్చి ఇచ్చి లంకను కాల్చిన నా చూడామణి తెచ్చి మీకు ఇచ్చిన మనిద్దరినీ కలిపినటువంటి మహానుభావుడు కదా ఆంజనేయుడికి ఏమైనా బహుమానం ఇవ్వండి అంటే శ్రీరాముడు చిరునవ్వు నవ్వి, సీత, ఆంజనేయుడే నేను, నేనే ఆంజనేయుడు, ఆంజనేయుడికి నేనేం ఇవ్వగలను, మేమిద్దరం కూడా ఒక్కటే అంటే అప్పుడు సీతాదేవి అంటుంది, మీరెప్పుడూ ఇలానే అంటారు, నేను ఇస్తాను అని తన మెడలో ఉన్నటువంటి అమూల్యమైన రత్నాల హారాన్ని ఆంజనేయ స్వామికి ఇస్తుంది సీతమ్మ సీతమ్మ తల్లి. అప్పుడు ఆంజనేయ స్వామి ఆ రత్నాల హారాన్ని తీసుకుని కొరికి కొరికి చెవి దగ్గర పెట్టుకుని పారవేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ నవ్వుతూ ఉంటే సీతాదేవికి కాస్త కోపం వచ్చి, ఆంజనేయ, నేను ఎంతో ప్రేమతో ఇచ్చినటువంటి ఆ రత్నాల హారాన్ని కొరికి కొరికి పారేస్తున్నావు ఎందుకు అంటే అప్పుడు ఆంజనేయ స్వామి అంటాడు, మా సీతమ్మ తల్లి నీవు ఇచ్చినటువంటి ఈ రత్నాల హారం వెలకట్టలేనిదే కావచ్చు, కాని ఈ రత్నాల హారంలో నా శ్రీరాముడు ఏమైనా ఉన్నాడా అని చూస్తే రాముడు లేడు, రాముని రూపమేమో లేదు, కొన్ని రామనామం ఏమైనా వినిపిస్తుందా అని చెవు దగ్గర పెట్టుకుంటే రామనామము వినిపించలేదు. రామరూపము రామనామము లేని రత్నాల హారము ఎంత విలువైనదైతే నాకెందుకమ్మా, అందుకే పారవేశాను అంటే అప్పుడు సీతాదేవి ఓహో, అయితే నువ్వు వేసుకున్నటువంటి నగల్లో ఉన్నాడా శ్రీరాముడు అంటే, నేను ధరించినటువంటి ఆభరణాల్లోనే కాదమ్మా, నా హృదయపూర్వక నా మనసులో కూడా ఉన్నాడు చూడు, అది జై శ్రీరామ్ అని తన హృదయాన్ని చీల్చాడనమాట ఆంజనేయుడు. అప్పుడు ఆంజనేయ స్వామి హృదయంలో సీతారాములు కనిపిస్తారు. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ అలా సీతారాములు తన హృదయంలోనే దాచుకున్నటువంటి మహాభక్తుడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేస్తే ఆ నమస్కారం సీతారాములకు చేరుతుంది. సీతారాముల అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి రామాలయం దగ్గరలో లేనటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామి దేవాలయానికైనా వెళ్ళి ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆరాధించి రావచ్చు. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు రాముల వారి కళ్యాణం చూడండి. ప్రశాంతంగా మంచి ప్రవచనాలు వినండి. రామాయణం గురించి వాటిని వినండి. ముఖ్యంగా ఎవరిని తప్పుగా మాట్లాడకండి, వేరే వాళ్ళని తిట్టకండి. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు మాంసాహారాన్ని భుజించకూడదు. ముఖ్యంగా ధూమపానం, మద్యపానం అలవాటు ఉన్నటువంటి వాళ్ళు శ్రీరామనవమి రోజు పొరపాటును కూడా సేవించకూడదు. తప్పకుండా రాత్రికి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. స్త్రీ పురుషుల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధం. ముఖ్యంగా సాయంకాల వేళలో ఇంటి దగ్గర ఐదు దీపాలు వెలిగించండి. పూజా మందిరంలో రెండు దీపాలు, సింహద్వారం దగ్గర అంటే మెయిన్ డోర్ దగ్గర రెండు దీపాలు, తులసికోట దగ్గర ఒక దీపం వెలిగించండి. ఐదు వందల సంవత్సరాల తర్వాత రామ మందిర నిర్మాణం జరిగింది, రాముడి ప్రతిష్టాపన జరిగింది. కాబట్టి భక్తు రామభక్తులు అయినటువంటి మనమందరం బాగుండాలి. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. వానలు పడి పాడి పంటలు పండి ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. ఐదు దీపాలు వెలిగించి చక్కగా శ్రీరామమూర్తిని ప్రార్థన చేయండి. శ్రీరామనవమి పండుగ రోజు సులువుగా ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఇంట్లోనే శ్రీరాముని పూజ చెయ్యండి. చక్కగా సీతారాముల పూజ చేసుకోండి. శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష. మన సబ్స్క్రైబర్లందరికీ సీతారామ లక్ష్మణ సమేత వీరాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శ్రీరామ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామివారి ఆశీర్వాదం మనకు ఎల్లప్పుడూ ఉండాలి. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.